సైనిక వాహనంపై మెరుపుదాడి చేసి కఠువాకు సమీపంలో ఐదుగురు సైనికుల ప్రాణాలు బలిగొన్న పాక్ ఉగ్రవాదులు ఆ ఘటనకు ముందు స్థానికులను బెదిరించినట్లు తాజాగా బయటపడింది. వారి కణతకు తుపాకీ గురిపెట్టి తమ కోసం భోజనం తయారు చేయించుకున్నారని కొందరు తెలిపారు. 15 మందికి సరిపడేంత ఆహారాన్ని వండి ఓ వ్యక్తికి అప్పగించిన మహిళను ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించినట్లు భావిస్తున్న మరో ముగ్గురిని భద్రతా బలగాలు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నాయి. జులై 8న దాడికి పాల్పడిన సమయంలో ఉగ్రవాదులు బాడీ కెమెరాలు ధరించినట్లు తెలిసింది. భద్రతా బలగాల నుంచి ఆయుధాలను దోచుకునేందుకు ప్రయత్నించారు. దీనిని మన సైనికులు తిప్పికొట్టారు. గాయపడినా సరే వారికి మాత్రం ఆయుధాలను ఇవ్వలేదు. ఓ సైనికుడి చేతికి తీవ్రంగా గాయమైనప్పటికీ తన ఆయుధం జామ్ అయ్యే వరకు ఒక్క చేతితోనే కాల్పులు కొనసాగించాడు. తమ కళ్లెదురుగానే ఐదుగురు సహచర సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో తీవ్ర ఒత్తిడిలో ఉన్న జవాన్లు మరింత ప్రాణ నష్టం జరగకుండా నిరోధించడానికి వీరోచితంగా పోరాడారు. ఆయుధాలను తీవ్రవాదులు ఎత్తుకుపోకుండా ఉండేందుకు తీవ్రంగా ప్రతిఘటించారు. ఉగ్రవాదులకు జవాన్లకు మధ్య 2 గంటలకు పైగా కాల్పులు జరిగాయి. అంతర్జాతీయ సరిహద్దు వద్ద ఉగ్ర కదలికలు, తాజా ఘటనలపై బీఎస్ఎఫ్ సీనియర్ అధికారులు, పోలీసులు గురువారం జమ్మూలో అంతర్రాష్ట్ర భద్రత సమీక్ష నిర్వహించారు. దాడికి ఉగ్రవాదులు సరిహద్దు ద్వారానే చొరబడ్డారని భావిస్తున్నారు. ఇప్పటి వరకు 60 మందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నామని, ఉగ్రవాదుల్ని పట్టుకునేందుకు వరుసగా నాలుగో రోజు వేట సాగిస్తున్నామని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు రాజౌరి జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద బుధవారం రాత్రి పొద్దుపోయాక బాంబు పేలుడు ఘటన చోటు చేసుకుంది. కొందరు వ్యక్తుల అనుమానాస్పద కదలికలతో ఆ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టారు.